నువ్వు ఇప్పుడు మాతో రాకపోయినావంతే నువ్వు చెప్పింది నాకు రేపటి నుంచి రేపటి నుంచి సచ్చినది కాదురా, రేపు దానికి పెళ్లి. రే కాటీరా, చూడు చూడు.
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసావే, ఊపిరాపి చంపేసే తీర్పు రాసి పంపావే. నిన్ను నన్ను ఈ దూరం వేరు చెయ్యదన్నానే, నాది ఎంత పేరాసో నేడు తెలుసుకున్నానే. ఏడు సంద్రాలను దాటి నాకై వస్తానన్నావే, వేడు కంటి ప్రేమను కోసి ఏడుపు నింపావే. నీకోసం నే వేచున్నా ఇన్నాళ్ళు, నా బుజ్జి తల్లి నా కోసం ఇక మిగిలాయి కన్నీళ్ళు. ఓ బుజ్జి తల్లి.